హాయ్, హలో, నమస్తే. మీరు ఇప్పుడు డైలాగులు వింటారు.
డబ్బంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు.
డబ్బు అంటే లెక్కలేదు,
నీలో తెలియని బాధ ఏదో ఉంది.
పవర్ అంటే భయం లేదు, నీళ్ళు ఏదో తెలియని బాధ ఉంది.
పుష్ప
అర్థమైపోతుంది అది pushpa 2 trailer అని కదా.
नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा.
ఎస్, నిజంగానే చోటా హై, నేమ్ చోటా హై, pushpa సౌండ్ బహుత్ బడా హై, అంతే కదా. ఇండియా వైడ్ ఫస్ట్ ఆ పార్ట్ ఫస్ట్ పార్ట్ సృష్టించిన ప్రపంచం. లేకపోతే ఇప్పుడు మొన్న అక్కడ పాట్నాలో Pushpa two trailer release release event పెడితే అక్కడ ఆ క్రౌడ్ ఏంటి, ఆ లోకం ఏంటి, మైండ్ పోయింది. ఏ రేంజ్లో pushpa క్యారెక్టరు జనాలకు రీచ్ అయింది అని చెప్పడానికి. బాహుబలి ప్రభాస్ ఆ కటౌట్ దాని కథ కమామీషన్ రీచ్ అయిందంటే అది వేరు. కానీ చూడటానికి ఎంత ఉంటాడు అల్లు అర్జున్, కానీ కటౌట్గా కటౌట్ కాదు, కంటెంట్ ఉంటే దూసుకెళ్ళిపోవచ్చు అని ఇది ఇది కూడా చూపించింది సుకుమార్ చూపించాడు అనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఇప్పుడు భారీ అంచనాలు ఉన్నాయంటంలో డౌట్ లేదు. అంచనాలకు తగ్గట్టు దానికి మించి ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు ట్రైలర్ చూస్తూ ఉంటే. ఆ క్యారెక్టరైజేషన్ కానీ హీరో బాడీ లాంగ్వేజ్ అవన్నీ అసలు ఇక ఆడియన్స్ ఫిదా, ఒక్కొక్కడు నాలుగైదు సార్లు చూస్తారేమో అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా ఇటువంటి ఈ ఈ క్యారెక్టరైజేషను, ఈ మాసు, ఓవర్ మాసు మనకంటే కూడా నార్త్ ఇండియాలో ఇంకా బాగా ఈ బీహార్, యూపీ, మహారాష్ట్ర అటు ఆ స్టేట్స్లో విపరీతంగా ఇష్టపడతారు. అదే అంతా రెస్పాన్స్ రావడానికి కారణం బహుశా అదే అనిపిస్తుంది. ఎందుకంటే మన కథలో కూడా హీరో క్యారెక్టరైజేషన్ చాలా తక్కువ ఇదిలో నుంచి అట్లా గ్రాడ్యువల్గా ఒక పెయిన్ ఉంటుంది. అసలు నీ పుట్టుకే ఒక ఇది అనే ఒక బాధ అతనికి ఎంత ఎదుగుతున్నా దాన్ని గుచ్చుతూనే ఉంటారు కదా వాళ్ళ బాబాయ్ క్యారెక్టర్ అజయ్. సో దాంతో ఆ పెయిన్లో ఉండే ఒక ఫోర్సు మామూలు కాదు మంచి. pushpa the rise కదా, pushpa the రూల్.
Pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
ఈ డైలాగ్ హీరోయిన్ చెప్తే ఒక రేంజ్లో ఉండలా అద్దరిపోయింది. రష్మిక లుక్, అపీరెన్స్, వాళ్ళిద్దరి మధ్య అంటే ఆ రొమాంటిక్ ఇది అంతా కూడా ఒక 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 రగ్గడ్నెస్, దాంట్లో ఒక బ్యూటీ కనబడతా ఉంది. ఏయ్ ఇంకా తర్వాత ఇక ఇప్పుడు pushpa స్టైల్తో ఎన్ని వస్తాయో ఈ సినిమా టూ రిలీజ్ అయ్యాక పార్ట్ టూ.
శ్రీవల్లి నా పెళ్ళం, పెళ్ళం మాట మూడింటే ఎట్ట ఉంటుందా?
తంబాకు నవ్వుతూ ఆ రొమాంటిక్ ఇదిలో పెళ్ళం మాట మగుడింటే ఎట్టా ఉంటుందో అంటూ చెప్తుంటే అది అదిరిపోతుంది. అట్లాగే వాళ్ళ మదరు ఆ మాసు, ఊర మాసు అసలు ఒక రేంజ్, ఒక లెవెల్.
పంచకాన్ని చూపిస్తా.
పుష్పకి మొగుడు ఎంటర్ అవుతుండు కథలో భాగంగా, తెలుసుగా పోలీస్ ఆఫీసర్
పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది.
ఫాహిద్ ఫాజిల్. ఎందుకంటే యాక్షన్ ఫిల్మ్లో మరి పుష్ప అలా ఏ any action film heroism highlight అవ్వాలంటే మామూలుగా అవ్వదు. ఆ హీరోయిజం ఊరికి ఎలివేటెడ్ సీన్స్ పెట్టి ఎదురుగా హీరో ఢీకొట్టే పర్సన్, విలన్ అయితే విలన్ కావచ్చు, పోలీస్ ఆఫీసర్ అయితే పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఎవరైనా ఇంతకు మించి స్ట్రాంగ్ ఉంటేనే హీరోయిజం ఎలివేట్ అవుతుంటుంది. సో మనకి పుష్ప టూలో కూడా చూస్తే బన్వర్ సింగ్ రాకముందు వరకు పుష్ప ఒక రకం, మంగళం సీను అది అంతవరకే ఉంటుంది, ఇది సునీల్ క్యారెక్టరు అలాగే అనసూయ వాళ్ళు. బన్వర్ సింగ్ ఎంటర్ అయిన తర్వాత ఒకటి రెండు సన్నివేశాలు, క్లైమాక్స్, వామ్మో ఏదో అసలు వీళ్ళిద్దరి మధ్య అగ్నిగుండం బద్దలవడం ఖాయం అనేటువంటి ఎండింగ్తో మనకి ఇచ్చిర్రు, అవునా? అది ఇప్పుడు ఇక్కడ ఖచ్చితంగా పుష్ప టూలో నువ్వా నేనా, నువ్వా నేనా, ఎందుకంటే దేనికి తనకి తన కావాల్సిన దానికోసం ఎంతకైనా వెళ్ళే రకం పుష్ప. మరి చట్టం అతనికి ఇచ్చిన పవర్కి ఇటువంటి వాళ్ళని ఎంతకైనా బెండ్ తీసే రకం బన్వర్ సింగ్. ఇంకా మామూలుగా ఉంటుందా? ఇద్దరు మొండి ఘటాలే. సో రెండు మొండి ఘటాల మధ్య జరిగే ఈ ఎర్రచందనపు నేపథ్యపు ఇదిలో మనకి మనకి ప్రేక్షకులకి చెప్పనలవి కాదేమో. అంటే ఆ ఆ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఆ యాక్షన్, ఆ ఫీలు, నవరసాల యొక్క ఇది నేను అనుకోవడం నాకు అట్లా అనిపిస్తుంది. మరి ఆ రావు రమేష్ గారి క్యారెక్టరైజేషన్, ఆయన ఎంపీ క్యారెక్టర్ కదా అందులో పొలిటికల్ లీడర్. అలాగే ఈసారి పుష్ప టూలో వాళ్ళ బాబాయ్ క్యారెక్టర్ అంటే అజయ్ క్యారెక్టరు ఇది ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండొచ్చేమో అనిపిస్తుంది నాకు. ఇంకా మొత్తం మీద
కావాల్సిన పైసా
విజువల్గా అయితే చెక్కారబ్బా, మామూలుగా కాదు, మళ్ళీ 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 చూడాలనిపిస్తుంది. కంటెంట్ పరంగా కూడా పుష్ప వన్ కంటే రెండు మూడు రెట్లు అదనంగా ఎక్కడ ఆడియన్స్కి ఇది ఇక్కడ మనం డిస్సాటిస్ఫై అయ్యాము అని ఇది లేకుండా ఈ మూడేళ్ళు టైం తీసుకొని సుకుమార్ గారు అనే టీం చెక్కారనేది నాకైతే అర్థమవుతుంది.
నాయనా తనాయనా, అది ఏడు కొండల మీద ఉన్నా, ఏడు సముద్రాలు దాటున్నా పోయి తెచ్చుకునేదే పుష్ప అలవాటు.
డైలాగ్ యాటిట్యూడ్ సినిమా మొత్తానికి హీరో డైలాగ్ చెప్పించారు ఇక్కడ అనిపించింది నాకు. అది ఏడు కొండలైనా ఏడు సముద్రాలు దాటైనా పుష్పకి కావాల్సింది అయితే తెచ్చుకుంటా అంటున్నాడు. అట్లనే శ్రీలీల ఈసారి ఇందులో స్పెషల్ సాంగ్ చేయబోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది, కనబడుతుంది కొంచెం. ఫస్ట్లో ఊ అంటావా మామ ఊ అంటావా అని సమంత చేసిన ఇది ఆ స్పెషల్ సాంగ్ ఒక రేంజ్లో ఆ సినిమాకి యాడ్ అయ్యింది. ఇప్పుడు అంతకు మించి ఇది చేసినట్టుగా అనిపిస్తుంది. మరి నిజంగా ఒక స్టార్ హీరోయిన్ శ్రీలీల, మా ఇప్పుడు యూత్ క్రష్, మరి తను చేయడం అంటే మాటలు కాదు. అదిరిపోయి అదిరిపోవడం ఖాయం. అదర్సో అదర్స్ యాక్షన్ సన్నివేశాలు చూస్తుంటే ఈ హాలీవుడ్ని మన లోకల్కి మిక్స్ చేసి మొత్తం ఇండియన్ వుడ్ స్టైల్లో తయారు చేశారనిపిస్తుంది ఆ సన్నివేశాలు. ఇంకా అమ్మవారి గెటప్, ఆ సాంగు, ఆ విజువల్ చూసిన మతి పోతుందబ్బా, మామూలుగా కాదు. కెమెరా ఎవరో ఫారినర్ అనుకుంటా, డిఓపి వర్క్.
నేషనల్ అనుకుంటురా, ఇంటర్నేషనల్.
ఆ డైలాగు pushpa అంటే నేషనల్ అనుకుంటారా, ఇంటర్నేషనల్ కారులో కూర్చొని చెప్తున్న ఆ యాటిట్యూడ్ డైలాగులు అబ్బో మత్తు కిక్కు అన్నీ ఎక్కిస్తాయి. ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా పుష్పకి సినిమాకి ఫ్యాన్స్ చేస్తాయి. మరి తర్వాత ఇది బాక్స్ ఆఫీస్ ఊచకోత వస్తే మూడో భాగం ఉంటుందా లేదా అనేది మరి అది ప్రేక్షకులు మళ్ళీ వస్తే బాగుండు అనుకుంటారేమో ఒకళ్ళు లేకపోతే. ఆ అమ్మోరు గెటప్ విజువల్ అయితే మతిపోతుంది, అట్రాక్టివ్ అంటే సినిమాలో ఒక, ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో ఆ గంగమ్మ జాతర అనేది అది జరుగుతుంటాయి, అందులో భాగ కథలో భాగంగా మరి ఆ ప్రాంతంలో ఉండే కల్చరల్ ఇది కూడా కథలో వచ్చేలాగా చేసినట్టుగా అనిపిస్తుంది. అమ్మోరు గెటప్ వేసి అప్పుడు ఒకసారి లుక్ రిలీజ్ చేశారు కదా, అదిరిపోయింది. సో అది దాంతో ఒక పాట ఉండే లెక్క ఉంది. pushpa బ్రాండ్ మామూలు బ్రాండ్ కాదు ఇక, చాలా ఈ పేరుతో చాలా బ్రాండ్లు వచ్చేలాగా ఉన్నాయి.
ఫైర్ కదా,
అబ్బే wild fire,
wild fire.
get ready December fifth world wide blasting అంటూ మొత్తం మీద ట్రైలర్ ఒక రేంజ్ ఉంది. జనరల్గా ట్రైలర్ మనకి సీక్వెల్ ఏదైనా ట్రైలర్ ఏంటి అంచనాలు, సినిమా ఎలా పోతుంది అనేది, ఎలా ఉండొచ్చు అనేది ఒక ఒక హింట్ ఇస్తుంది. ఆల్రెడీ వచ్చిన అంటే సూపర్ హిట్ అయినటువంటి pushpa మొదటి భాగానికి ఇది సీక్వెల్ కాబట్టి అంచనాలు విభత్సంగా ఉన్నాయి. ఆ అంచనాలు ఏమాత్రం తగ్గకుండా ఉంటుందనే ఒక భరోసా ట్రైలర్ కల్పించింది. అది అది నా ఒపీనియన్ ట్రైలర్కి సంబంధించినట్టయితే. నో డౌట్ ఇది వరల్డ్ వైడ్ ఊచకోత పోయటం ఖాయం అనిపిస్తుంది నాకు. మరి మీకు అయితే ఏమనిపిస్తుందో కింద కామెంట్లు చేయండి. డిసెంబర్ ఐదు రెడీగా ఉండండి. నాకు తెలిసి ఆన్లైన్లో ఒక రెండు మూడు రోజులు టికెట్లు దొరకడం కూడా కష్టమే అనిపిస్తుంది తెలుగులో.
సో ఆ రేంజ్ క్రేజ్, ఒక ఫేవర్ స్టార్ట్ అయింది. మేనియా దుమ్ము లేపడం ఖాయం మొత్తం. అంటే I mean collections పరంగా అల్లు అర్జున్ కెరీర్లోనే నంబర్ వన్గా నిలుస్తుంది అనిపిస్తుంది. అలాగే Mythri movie makers production values ఒక రేంజ్లో ఉన్నాయి. ఇది నవ్వుతూనో భవిష్యత్తు అనిపిస్తుంది. ఏది మన అల్లు అర్జున్ కెరీర్లో ఈ సినిమా అట్లా ఉండబోతుంది, అన్ అంత ఇదిగా ఉండబోతుంది అనిపిస్తుంది. మరి చూద్దాం ఎట్లా ఉంటుందో, ఏ రేంజ్లో కలెక్షన్స్ పరంగా రికార్డులు క్రియేట్ చేస్తుంది. హిందీ తెలుగు మొత్తం కాకుండా మొత్తం వరల్డ్ వైడ్గా మరి బాహుబలి రికార్డులని అన్నిటిని తిరగరాస్తుందా? హిందీ మొన్న షారుఖ్ ఖాన్ కావచ్చు, సల్మాన్ ఖాన్ వాళ్ళ సినిమాలు కూడా కాదనుకో అదే మించి, ఎందుకంటే అంత క్రేజ్ ఉందనేది అర్థమైపోతుంది సినిమాకి. నేను అనుకోవటం ఖచ్చితంగా ఈ ఏడాది ఇండియా వైడ్ రిలీజ్ అయిన మన అన్ని లాంగ్వేజెస్ సినిమాల్లో ఇది number one best box office records, box office collections పరంగా నంబర్ వన్గా పుష్ప టూ ఉంటుందని అనిపిస్తుంది. మరి చూద్దాం.